Hi, welcome back my YouTube channel VV Stories. మన ఛానల్ వచ్చేసి మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జూనియర్ లెక్చరర్కి సంబంధించినటువంటి ప్రతి సబ్జెక్ట్ అయితే మన ఛానల్లో పెట్టడం జరిగింది. ఇట్లాంటి ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ప్రతి వీడియో అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. ఇదని కాదు, ప్రతి కాంపిటేటివ్కి సంబంధించినటువంటి క్వశ్చన్ ఆన్సర్స్ కూడా అన్నీ వివరంగా అయితే వివరించడం జరుగుతుంది మన ఛానల్లో. కాబట్టి ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఏవైనా సబ్జెక్టులు మిగిలి ఉంటే కామెంట్లో కామెంట్ చేయొచ్చు. ఇప్పటివరకు చాలా సబ్జెక్టులు అయితే చెప్పడం జరిగింది. చెప్పండి సార్ అని చెప్పిన ప్రతి సబ్జెక్ట్ అయితే చెప్పడం జరిగింది. ఇక చాలా రోజుల నుంచి సాంస్క్రిట్ అయితే చెప్పండి సార్ అని చెప్పేసి అడగడం జరిగింది చాలామంది అయితే. కాబట్టి ఈరోజు సాంస్క్రిట్ జోన్ 1 and 2 ఒకటే వీడియోలోనే పూర్తిగా వివరంగా వివరిస్తాను అనమాట. ఈ వీడియోలోనే సాంస్క్రిట్ జోన్ 1 and 2. Zone 1లో వచ్చేసి సాంస్క్రిట్లో ఇది సాంస్క్రిట్ అనమాట. సాంస్క్రిట్ సబ్జెక్ట్ జోన్ 1లో వచ్చేసి టోటల్గా 8 వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. గ్రాండ్ టోటల్ 1 and 2 మొత్తం కలిపితే 10 ఉన్నాయి. అంటే జోన్ 1లోనే 8 ఉన్నాయంటే జోన్ 2లో ఎన్ని ఉన్నాయి? 2నే ఉన్నాయి. జోన్ 2లో 2 వేకెన్సీస్ మాత్రమే ఉన్నాయి. ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు సాంస్క్రిట్ సబ్జెక్ట్ గురించి అయితే ఈ వీడియోలో పూర్తిగా వివరంగా వివరిస్తా. ఎండ్ వరకు చూడండి మన వీడియోస్ అయితే. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి, వాళ్ళకి పూర్తిగా వివరంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది కామెంట్ ద్వారా. ఇక వీడియోలోకి వెళ్తే జనరల్ ఓపెన్ కేటగిరీ జనరల్లో వచ్చేసి సాంస్క్రిట్ జోన్ 1 అనమాట. ఇది జోన్ 1కి సంబంధించినటువంటి మ్యాటర్ అనమాట. మొత్తానికి సాంస్క్రిట్ జోన్ 1లో వచ్చేసి ఓపెన్ కేటగిరీలో 2 వేకెన్సీస్ మాత్రమే ఉన్నాయన్నమాట. 286.11 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళకైతే ఈ జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది ఓపెన్ కేటగిరీలో. అది చాలా తక్కువనే వచ్చినాయి దీనిలో మార్క్స్ అయితే, ఎందుకంటే వేకెన్సీస్ కూడా పెద్దగా లేవు. ఇక 13th rank ఇది ఒకటే పోస్ట్ ఉంది, 261 ఉమెన్కి ఇది 261.26 ఎవరికైతే వచ్చినా వీళ్ళకైతే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్లో నిల్, అస్సలు వేకెన్సీస్ అనమాట, ఈ వేకెన్సీస్ అనేది ఇవ్వలేదన్నమాట. నెక్స్ట్ బీసీఏ కేటగిరీ చూసుకుంటే జనరల్లో కూడా నిల్, అస్సలు పోస్టులు అనేది ఇవ్వలేదండి. నెక్స్ట్ బీసీఏలోనే ఉమెన్లో వచ్చేసి ఒకటే పోస్ట్ ఉంది, 71 ర్యాంకు. ఇది ఎవరికో చూసుకోండి, 186.81 ఉన్న వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ బీసీబీ నిల్, ఇక బీసీసీ కూడా నిల్లే, ఇక బీసీడీ కూడా నిల్లే, వేకెన్సీస్ ఏం లేవండి. బీసీఈ కూడా నిల్లే, చాలా జాగ్రత్తగా చూసుకోండి, అన్ని నిల్లే ఉన్నాయి. ఇక ఎస్సీ కేటగిరీ చూసుకుంటే ఎస్సీ కేటగిరీ చూసుకుంటే జనరల్లో వచ్చేసి ఒకటే పోస్ట్ ఉందన్నమాట. 227.12 వరకు 12 కట్ ఆఫ్ అయితే కావడం జరిగింది. 25 ర్యాంకు. వీళ్ళు ఎవరో చూసుకోండి, వీళ్ళకైతే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఉమెన్కి ఒకటే పోస్ట్ ఉంది, 73 ర్యాంక్ వాళ్ళది. 185.168 ఎవరికైతే ఉందో వీళ్ళకైతే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎస్టీ కేటగిరీ. ఎస్టీ కేటగిరీలో జనరల్లో వచ్చేసి నిల్ అనమాట, ఒక పోస్ట్ కూడా లేదండి ఇది. ఇక ఉమెన్స్లో చూసుకుంటే ఒకటే పోస్ట్ ఉంది, అది 180 ర్యాంకు, 147.34 వాళ్ళకైతే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. పిహెచ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి జనరల్లో కూడా నిల్ అనమాట. ఉమెన్స్లో అయితే ఒకటే పోస్ట్ ఉంది, అది కూడా విహెచ్ క్యాండిడేట్స్కి అయితే ఒక పోస్ట్ ఉంది. విహెచ్ విజువల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి విహెచ్ అంటే ఒకటే పోస్ట్ ఉంది. 185 మార్కులు ఎవరికైతే ఉన్నాయో వీళ్ళైతే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. 77 ర్యాంక్ అనమాట వాళ్ళది. 77 ర్యాంక్ ఉన్న వాళ్ళు ఎవరో చూసుకోండి ఒకసారి, వీళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇదే సాంస్క్రిట్ జోన్ 2 అనమాట. జోన్ 2కి సంబంధించినటువంటి మొత్తం junior lecturer cut off zone 2కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో పూర్తిగా వివరంగా అయితే వివరిస్తాయి. ఇంతకుముందు జోన్ 1 అనమాట చెప్పినది మొత్తానికి. ఇప్పుడు జోన్ 2 కట్ ఆఫ్ ఏ విధంగా ఉన్నది వివరిస్తాం. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. టోటల్ వేకెన్సీ వచ్చేసి ఇందాకనే చెప్పిన స్టార్టింగ్లోనే రెండే వేకెన్సీస్ ఉన్నాయి కదా, అది కూడా జనరల్లో ఓపెన్ జనరల్లో వచ్చేసి నిల్లు ఒకటి కూడా లేవన్నమాట. ఓపెన్ ఉమెన్లో వచ్చేసి 5th rank అనమాట ఎవరిదో ఇది 276.67 వరకు అయితే ఉందో వీళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఒకటే పోస్ట్ ఉంది కాబట్టి ఇది వీళ్ళే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. చూసుకోండి ఒకసారి 5th rank. Next SC category. మీ ఎస్సీ కేటగిరీ జనరల్లో చూసుకుంటే నిల్ అనమాట, ఒక పోస్ట్ కూడా లేదనమాట. ఇక ఉమెన్స్ చూసుకుంటే ఒకటే పోస్ట్ ఉంది, 20 ర్యాంక్ అనమాట. 228.35 ఎవరికైతే ఉందో వీళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఎస్టీ కానీ బీసీఏ కానీ బీసీబీ కానీ బీసీడీ కానీ ఇవన్నీ బీసీసీ కానీ ఏ కేటగిరీలో అయితే మొత్తం టోటల్ నిల్ అనమాట. దీంట్లో అయితే రెండే వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి ఒకటి ఓపెన్లో ఉంది, ఒకటి ఎస్సీ కేటగిరీకి ఉంది అనమాట. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏదైనా సబ్జెక్టులు కావాలి సార్ అని మెసేజ్ చేస్తే కామెంట్లో కామెంట్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకైతే ఆ సబ్జెక్ట్ అయితే క్యాలిక్యులేషన్ చేసి చేయడం అయితే జరుగుతుంది, అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది వీడియో. ఇంకా ఏదైనా సబ్జెక్టులు కావాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇట్లాంటి ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వీడియోస్ చాలా చాలానే పెట్టడం జరుగుతుంది. Thank you.